ఉత్తరేణి మొక్కతో ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. అలానే కాకుండా ఉత్తరేణి మొక్కతో ఇలా చేయటం వల్ల అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా అప్పుల బాధలు తీరిపోతాయి, ధనం అనేది విపరీతంగా వస్తుంది, డబ్బుకు లోటు అనేది లేకుండా ఉండటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. ఉత్తరేణి మొక్క అనేది చాలా శక్తివంతమైన మొక్క. ఈ మొక్క ఏంటంటే కనుకనండి ధనాన్ని ఆకర్షిస్తుంది. చాలా శక్తివంతమైన మొక్క కాబట్టి చాలా వరకు కూడా అద్భుతాలను సృష్టిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. ఉత్తరేణి మొక్కతో చేసే పరిహారం కావచ్చు, విధి విధానం కావచ్చు, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చే పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుకనండి మనకు నార్మల్గా ఉత్తరేణి మొక్క గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఉత్తరేణి మొక్కకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఇదేంటంటే ప్రకృతి అంటే ప్రకృతి ప్రసాదించిన మొక్క కాబట్టి ఈ మొక్కకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ మొక్క ధనాన్ని ఎంతైతే ఆకర్షిస్తుందో దరిద్రాన్ని కూడా అంతే తీసేస్తుందన్నమాట. కాబట్టి ఉత్తరేణి మొక్కతో ఈ పరిహారం అనేది తప్పకుండా ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, అసలు ఉత్తరేణి మొక్కతో మనం ఏం చేసుకుంటే మనకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా అండి ధన సమస్యతో ఇబ్బంది పడిపోతారు. అలానే కాకుండా ధనం రావటం లేదని బాధపడిపోతూ ఉంటారు. చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి. ఇందులో మనం చెప్పుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, ఇవి అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు. వీటిని మనం చేసుకోవటం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. అన్ని విధాలుగా కూడా మనకు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఉత్తరే అంటే ఉత్తరేణి మొక్క చాలా శక్తివంతమైన మొక్క. ఇది బిచ్చగాన్ని సైతం కుబేరుణ్ణి చేస్తుంది. అలానే కాకుండా కోటీశ్వరులుగా మారుస్తుందన్నమాట. అసలు ముందుగా మనం ఏంటంటే కనుక ధనానికి సంబంధించింది చెప్పుకుందాం. మనం ఏదైనా సరేనండి వ్యాపారం పెట్టాము, ఆ వ్యాపారం సాగటం లేదు, ఇంటి పరంగా కూడా అసలు రూపాయి మిగలదండి. మా ఇంట్లో అయితే ఈ రోజు మేము అంటే సంపాదించుకుని రెండు వందలు ఇంటికి తీసుకెళ్తే ఆ రెండు వందలు ఈ రోజే ఖర్చు అయిపోతాయి. ఎందుకు మాకు ఇలా బాధలు వస్తున్నాయో కూడా తెలియదు, అసలు మాకెందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదండి. కాకపోతే ఏంటంటే డబ్బు మాత్రం విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆ డబ్బు ఖర్చు కాకుండా ఉండాలంటే మేమేం చెయ్యాలో మాకు తెలియనే తెలియదు. ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే పెద్దగా ప్రయోజనాలు లేకుండా పోయాయని బాధపడే వారు ఏం చేయండి అంటే కనుకనండి, ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళండి, ఒక చెంబెడు నీటిని సమర్పించండి. సమర్పించిన తర్వాత ఆ చెట్టు వేర్లు ఉంటాయి కదా, వాటిని స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. మనకి ఈ చెట్టుతో పని లేదు, కానీ ఆ వేర్లతో మనకు పని ఉందన్నమాట. ఆ వేర్లు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనవి, భూమిలో ఉంటాయి కాబట్టి చాలా చాలా అద్భుతాలను సృష్టిస్తాయని చెప్పొచ్చు. ధనానికి ధనం రావటానికి ఈ యొక్క చెట్టు వేరు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అలా ఏంటంటే కనుక మీరు చక్కగా ఆ ఉత్తరేణి మొక్క ఒక్క వేరు తెచ్చుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, మనకు ఆ వేరు కావాలని ఆ చెట్టును మొత్తం పీకి పారేసి ఎక్కడికక్కడ చిందరవందరంగా చేయకండి. ఎందుకంటే పచ్చని మొక్క కాబట్టి ఏ మొక్క అయినా సరే శపిస్తుంది. ఆ మొక్క అంటే చాలా వరకు కూడా అంటే ఫలితాన్ని ఇవ్వదనమాట. కాబట్టి నీళ్లు పోసినప్పుడు అది తడిగా ఉంటుంది కదా, ఒక సైడ్ నుంచి చిన్నగా అంటే మట్టిని తీసి వేర్లను స్వీకరించుకోండి. ఒక రెండు వేర్లు అయితే సరిపోతాయి. పెద్దగా మనం శ్రమపడి అంత చెట్టుని పీకేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా మీరేంటంటే కనుక రెండు వేర్లను తెచ్చేసుకోండి. ఇలా తెచ్చేసుకున్న ఈ వేర్లను ఏం చేయండి అంటే కనుక రండి, పసుపు నీటితో కావచ్చు, నార్మల్ నీటితో కావచ్చు క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మట్టి అది ఇది పట్టి ఉంటుంది కదా, కాబట్టి క్లీన్ చేసుకోండి. చిన్న వేర్లైనా పర్వాలేదండి, మరీ పెద్దవే తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. కొంచెం గట్టిగా ఉండేలాగా చిన్న వేర్లు, మరీ అంటే ఇలా అంటే ఊడిపోయేలాగా కాకుండా కొంచెం అంటే గట్టిగా ఉండేలాగా వేర్లను తెచ్చుకోండి. కానీ చెట్టును మాత్రం డ్యామేజ్ చేయకండి. ఇలా వేర్లను తెచ్చేసుకున్న తర్వాత ఆ వేర్లను క్లీన్ చేయాలన్నమాట. చేసిన తర్వాత వీటిని అస్సలు కింద పెట్టకూడదు. కింద పెడితే వాటికి ఉండే పవర్ అనేది దిగిపోతుంది. అలానే కాకుండా వాటి శక్తి అనేది చాలా వరకు కూడా తగ్గిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కింద పెట్టకుండా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఆకుపై కావచ్చు, ఒక వస్త్రంపై కావచ్చు, ఏ వస్త్రమైనా పర్వాలేదు, ఏ ఆకైనా పర్వాలేదు పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ పూజ గదిలో గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా పూజా కార్యక్రమాలు చేసుకునే ఈ మొక్కని పవిత్రంగా భా అంటే భావించి మనం అంటే పెట్టుకోవాలి. అలాంటప్పుడే మనకు ఫలితం వస్తుందన్నమాట. లేకపోతే నార్మల్గా అయితే ఫలితం అయితే రాదనమాట. ఉత్తరేణి మొక్క ధనాన్ని నాలుగు నుంచి కూడా వచ్చేలాగా అంటే ఆకర్షిస్తుందన్నమాట.
నాలుగు వైపుల
అలానే కాకుండా డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి కూడా అండి, ఆ నాలుగు దిక్కుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మన దగ్గరికి వచ్చేలాగా చేస్తుందన్నమాట. ఈ మొక్క వేరు ఉంటుంది కదా, ఈ మొక్క వేరుకు చాలా చాలా శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ మొక్కని ఇలా ఇంటికి అంటే ఈ మొక్క వేరుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుభ్రం చేసేసి పూజ గదిలో స్నాన కార్యక్రమాలు చేసుకుని చక్కగా అండి దీపారాధన చేసుకుని అనంతరం వచ్చేసి గుర్తుపెట్టుకోండి, ఆ మొక్క వేరుని తీసుకోండి. మనం ఏంటంటే కనుక ఒక వస్త్రం తీసుకోవచ్చు, లేదంటే మనకు అంటే ఇలా పాలిథిన్ కవర్స్ ఇలా అంటే గమ్ములాగా ఉంటాయి కదండి, అతికిపోతాయి అవి. అందులో ఆ యొక్క అంటే ఆ కవర్లో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక వస్త్రం తీసుకుంటే ఆ వస్త్రంలో ఈ మొక్క వేరు ఉంటుంది కదా, ఆ వేరుని పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు కొన్ని అక్షంతరాలతో పాటు మనం ఏంటంటే కనుక ఇందులో పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా పెట్టాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ధనానికి సంకేతమైనవి. ధనాన్ని అంటే ఎప్పుడూ కూడా ఆకర్షిస్తూ ఉంటాయి. డబ్బుకు ఎటువంటి లోటు రాకుండా ఉంచటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా తెచ్చేసుకుని పూజించుకుని చక్కగా మూట కట్టుకోవచ్చు. లేదంటే ఒక కవర్లో పాలిథిన్ కవర్ లాగా అంటే చిన్నగా ఉంటుంది కదా జిప్లక్ లాగా, ఆ కవర్లో వేసేసి ఎప్పుడు కూడా మనం ధనం దాచే చోట దాచుకోవాలి. అంటే నార్మల్గా వ్యాపార స్థలాల్లో, ఇంట్లో, బీరువాలో, మీ ఇష్టం, మీరు ఎక్కడైనా పెట్టుకోండి, మీ జేబులో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల మాత్రం ధనం అయితే ఎప్పుడూ నిరంతరం మన దగ్గరికి వస్తుందన్నమాట. చాలామంది కూడా ఇలా తంత్ర పరిహారాలు కావచ్చు, లేదంటే ఆయుర్వేదిక్ షాపులలో అలానే కాకుండా అమ్ముతూ ఉంటారండి. అవి మనకు ఏంటంటే తయారు చేసి వారు అమ్ముతూ ఉంటారన్నమాట. దాని బదులు మనం ఏంటంటే తెచ్చుకొని మన చేతుల ద్వారా మనం చేసుకోవటం వల్ల మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. నాలుగు దిక్కుల నుంచి ఏదో ఒక దిక్కు మనకు ధనాన్ని అంటే సూచిస్తూ ఉంటుంది, ధనాన్ని మన దగ్గరికి పంపుతూ ఉంటుందన్నమాట. అలా పంపించడానికి అలా మనం చేసే అంటే ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ని సాధించి డబ్బు ఎంతో కొంత మనకు మన స్తోమతకు తగ్గట్టు మనం ఏంటంటే ధనాన్ని సంపాదించుకునే యోగాన్ని కలిగిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఏ రోజైనా సరే చెయ్యొచ్చు. ఏ రోజు చేసినా కానీ ఫలితాలైతే రావటం ఖాయమని మనకు పండితులు కూడా చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ మొక్క వేరు చాలా పరమ పవిత్రమైనదనమాట. కావున ఈ విధంగా అయితే చేసుకోండి, ఇంకా తిరుగుండదనమాట. బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. ధన ఆకర్ష శక్తి పెరుగుతుంది. ధనం అంటే నిలకడగా ఉంటుంది. డబ్బు రోజు రోజుకు పెరగటం మన కళ్ళతో మనం చూడగలుగుతాం. ఇది పెట్టినప్పటి నుంచి వస్తుంది. ఇది పెట్టుకోక ముందు నుంచి అయితే మనకి ఏం రాదనమాట. ఇది పెట్టిన తర్వాత మనం అంటే చూసుకోగలుగుతాం మార్పుని. కానీ ఒకసారి మీరు చేసి చూడండి, ఎంతలా ఫలితం వస్తుందంటే మీరైతే ఆశ్చర్యపోతారండి. చాలా ఈజీ పరిహారం అనమాట. పచ్చకర్పూరం దేవుడికి చాలా ఇష్టకరమైనది. అంటే దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఈ వేరు అనేది కూడా ఏంటంటే ప్రకృతి యొక్క అంటే అనుగ్రహంతో ఉంటుందన్నమాట. చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. ఉత్తరేణి మొక్క వేరు అనేది మనకు ఆయుర్వేదిక్ షాపుల్లో అమ్ముతా అమ్ముతూ ఉంటారండి. కావాలంటే మీరు కనుక్కోండి. చాలా శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇలా తయారు చేసి అంటే ఇస్తూ ఉంటారు. ఇది ఇళ్లలో పెట్టుకుంటారు, అలానే వ్యాపార స్థలాల్లో కూడా పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందని ఒక భావన. అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పోతుందని కూడా చాలామంది కూడా ఏంటంటే విశ్వాసం అంటే చాలా ఎక్కువగా అంటే నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా చాలా ఎక్కువగా అంటే తెచ్చిపెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రెండో పరిహారం. ఈ పరిహారం ఏంటంటే ఈ వేరు ఎండిపోయినా పర్వాలేదండి, మన దగ్గర పెట్టుకోవడం వల్ల అయితే మనకు మంచి జరుగుతుంది. ఎప్పుడైతే దీని పవర్ దిగిపోయిందని అని మనకు అనిపిస్తుందో అప్పుడు దీన్ని తీసుకెళ్లి పారే నీళ్ళలో మాత్రం వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. మళ్ళీ యాజ్ it ఈస్గా కొత్తది చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఇంటి పరంగా ఇంటి పరంగా ఏంటంటే కనుకనండి, మనమంటే గిట్టని వారు మన ఇంటిపై అంటే బ్లాక్ మ్యాజిక్ చేస్తారు, ఏదైనా చేతబడి చేస్తారు. అలానే కాకుండా ఏదైనా చెడు ప్రక్రియ చేసి ఇంట్లోకి ఏవేవో పంపిస్తూ ఉంటారు. అలా ఇంట్లోకి పంపించినప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వస్తాయి. మనం అంటే చాలా వరకు కూడా ఏం చేస్తాం, ఇంకా హాస్పిటల్కే సంపాదించినంత డబ్బు తీసుకెళ్లి హాస్పిటల్లో పోస్తూ ఉంటాం. అవి వృధా ఖర్చులని చెప్పొచ్చు. అలా ఖర్చు చేస్తాం కాబట్టి అంటే ఖర్చు చేస్తాము, అనారోగ్య సమస్య అనేది పోనే పోదనమాట. ఎందుకు పోదో కూడా మనకు అర్థం కాదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఈ ఉత్తరేణి మొక్క పరిహారం చేయండి. ఇదేంటంటే మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది. మన ఇంటిని ఏంటంటే కనుక ఎప్పుడు కూడా వీడకుండా, మనకు అంటే చెడు జరగకుండా, మనకి ఇబ్బంది ఇలాంటివి ముఖ్యంగా పెద్ద పెద్ద పరిహారాల కంటే కూడా ఇది the best పరిహారం అని చెప్పొచ్చు. ముఖ్యంగా అండి ఇదేం చేస్తుందంటే కనుక ఈ ఉత్తరేణి మొక్క అనేది మన ఇంటిని అంటే ఎల్లవెల్లలా కాపాడుతూ ఉంటుంది. దేవుడు మనని ఎలాగైతే కాపాడుతూ ఉంటారో ఈ మొక్క వేరు కూడా మనని అలా కాపాడుతూ ఉంటుందన్నమాట. ఈ మొక్కతో పాటు ఇంకా కొన్ని వస్తువులని కలిపి మన ఇంట్లో మనము ఇంట్లో నుంచి తలుపు పక్కన మనం కట్టుకోవాలన్నమాట. కట్టడం అంటే మూట కట్టి వేలాడ తీసుకోవాలి. దీన్ని పెద్దగా అంటే కట్టడం ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. వేలాడదీయాలి ఈ యొక్క అంటే మూటని. ఇలా కనుక వేలాడదీస్తే మీ ఇంటిపై ఉండే చెడు ప్రక్రియ కావచ్చు, చెడు కావచ్చు, అలానే కాకుండా మీ ఇంటిపై ఉండే ఏదైనా అంటే తెలియని ఒక నకారాత్మక శక్తి అంటే ఆకర్షిస్తుంది మీ ఇంటిపై ఉంది అనుకుంటే దాన్ని తొలగించుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి ఉత్తరేణి మొక్క ఈ రెండు పరిహారాలు ఒకటే రోజు చేసుకోవచ్చు, ఏమి కాదు, కానీ ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా మంచి మార్పునైతే మీరు చూడగలుగుతారు. ఇలా ఉత్తరేణి మొక్క వేరుని స్వీకరించుకుని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి శుభ్రం చేసుకుని ఆ వేరు యొక్క మొక్కని ఖచ్చితంగా ఎరుపు రంగు వస్త్రంలోనే పెట్టాలి. ఎరుపు చాలా శక్తివంతమైనది, చాలా వరకు కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంటి పరంగా ఎరుపు చాలా చక్కగా పనిచేస్తుంది. ఇంటి పరంగా ఎరుపు అనేది చాలా వరకు కూడా మంచి జరిగేలాగా చేస్తుంది అనమాట. పసుపు వస్త్రం ఇలాంటి వస్త్రాల కంటే కూడా ఇంటి పరంగా అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మనము అంటే చాలా వరకు కూడా ఆ వస్త్రాలు ఈ వస్త్రాలు అని చెప్పుకుంటాం, కానీ ఎరుపు రంగు వస్త్రం ఏంటంటే కొన్ని కష్టాలను తీరుస్తుంది, కొన్ని దరిద్రాల నుంచి మనం బయటపడేస్తుంది అనమాట. ఎరుపు రంగు వస్త్రం అనేది తీసుకోండి. అందులో ఒక నిమ్మకాయ పెట్టండి. ఒక అంటే ఒకటే చిన్న సైజు, చాలా చిన్న సైజు నిమ్మకాయ పెట్టండి. పచ్చిది పెట్టుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం, మీ దగ్గర ఉన్నది అప్పటికప్పుడు ఏది ఉంటే అది పెట్టుకోండి. పెట్టేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక కొన్ని వేర్లు కొంచెం ఎక్కువగా పెట్టుకోండి. పెట్టేసుకుని ఆ చిన్న చిన్న వేర్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోండి. అందులో తప్పనిసరిగా ఏంటంటే కనుక మనమండి ఇలా వేర్లను పెట్టేసుకున్న తర్వాత చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా కుంకుమ, చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా మనం ఏంటంటే కనుక పసుపు, కొన్ని నవధాన్యాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక నల్లగవ్వ, ఇవి పెట్టాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీరు గమనించారా, ఈ నల్లగవ్వ చేతబడిని తొలగిస్తుంది. ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా ఏంటంటే కనుక భయంకరమైన ఏదైనా చెడు ఉంటే వాటిని తీసేస్తాయి, భయంకరమైన నెగిటివ్ ఉంటే వాటి నుంచి మనల్ని బయటపడేస్తాయి. ఇంటిపై ముఖ్యంగా చాలామంది మనం అనుకుంటూ ఉంటాం, మనం వింటూ ఉంటాం, మన పల్లెల్లో కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళల్లో కావచ్చు, ఏంటంటే మా ఇంటిపై అంటే చేతబడి జరిగిందండి, మా ఇంటిపై ఇలా ఏదో చెడు జరిగింది, ఆ చెడు వల్ల మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఇంటిపై ఉందని చెబుతున్నారు, ఇది మా సొంత ఇల్లు, మేము ఎక్కడికి వెళ్ళలేము, కానీ దాన్ని తొలగించుకోవటం మా చేత కావటం లేదు, మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టాం కానీ ఏం చేయాలో అర్థం కావటం లేదు అనుకుంటారు కదా. గుర్తు పెట్టుకోండి, ఇది కట్టిన తర్వాత మీరైతే మార్పును చూసి ఆశ్చర్యపోతారు. ఇలా ఇవన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత మూట కట్టండి. మూట కట్టిన తర్వాత నల్లగవ్వ ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ నల్లగవ్వ ఈ యొక్క వేర్లు చాలా శక్తివంతంగా పవర్గా మారి ఏంటంటే మన ఇంటిపై ఉండే చెడుని తీసేస్తాయన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక రండి, మీరు మూట కట్టండి. మూట కట్టేసి ఒక మేకు చిన్నది కొట్టుకోండి. కొట్టేసుకుని మీరేంటంటే కనుక దానికి తగిలించుకోండి. దానికి ధూపం దీపం ఏం అవసరం లేదండి, చాలా ఈజీ పరిహారం అనమాట. ఇది కేవలం చెడుని తీసేయడానికి, చెడు నుంచి మనల్ని బయటపడేయడానికి, చెడు అనేది మన దగ్గరికి రానివ్వకుండా చేయడానికి, చెడు మనలో అంటే మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి, అది బయటనే ఉంది కదా, దాన్ని బయట నుంచి బయటికి పంపించడానికి, ఇంట్లో అడుగు పెట్టనివ్వకుండా కాపాడటానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఉత్తరేణి మొక్క అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి, చాలా శక్తులను కలిగి ఉంటుంది కాబట్టి ఈ మొక్క వేరు అంటే కాపాడుతూ ఉంటుంది. నాలుగు అంటే మనం చెప్పాం కదా, నాలుగు దిక్కుల నుంచి ధనం ఎలా వస్తుందో నాలుగు వైపులా కూడా దీని చూపు ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఎలాంటి చెడు అనేది మన ఇంటిపై లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలా పెట్టిన ఈ యొక్క అంటే మూట ఉంటుంది కదా, దీన్ని ఖచ్చితంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండు నెలల పదహారు రోజులకు మారుస్తూ ఉండాలి. రెండు నెలల పదహారు రోజులకు రెండు నెలల పదహారు రోజులకు మారుస్తూ ఉండాలి. పాతది తీయాలి, కొత్తది కట్టుకోవాలి. మీ ఇష్టాన్ని బట్టి మీరు కట్టుకోండి, కట్టుకోకపోండి, కానీ ఒక్కసారి అయితే కట్టు చూడండి, మీరు మార్పుని చూస్తారు. మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారు. అన్ని విధాలుగా కూడా బాగుండి ఇబ్బంది అనేది ఉండదు. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అన్ని వేళలా కూడా మిమ్మల్ని ఇది కాపాడుతూ ఉంటుంది. ఇది కట్టిన తర్వాత ఇంటిపై ఎలాంటి చెడు ఉండదు, ఎలాంటి అనారోగ్యం అనేది రెండు నెలల వరకు మీ దరిదాపుల్లో కూడా రాదు. ఆ తర్వాత వస్తుందా అండి అంటే కనుక మనం పరిహారం చేసుకుంటే రాదు, చేసుకోకపోతే వస్తుంది. మనం అటు తిరిగి ఇటు తిరిగి డబ్బులన్నీ వేస్ట్ చేసుకుని మనం ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఇంటి పరంగా మనకు కలిసి రాదు కదా. ఇది కట్టిన క్షణం నుంచి మీ ఇంటిని మీరైతే చూసుకొని ఆశ్చర్యపోతారనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది. కావున నమ్మకంతో చెయ్యండి, ఏదైనా సరే నమ్మకంతో చెయ్యాలి. పడేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ఏదైనా చెట్టు మొదట్లో మాత్రం వేసేయండి, అందరూ తొక్కే ప్రదేశంలో మాత్రం వేయకండి. ఎందుకంటే మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు కాబట్టి ఏదైనా చెట్టు మొదట్లో వేసేసి వదిలేయండి, సరిపోతుంది. చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలు వచ్చి మీ జీవితం మారిపోయి మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. ఈ రెండు పరిహారాలు బాగా పనిచేస్తాయి. గుర్తుపెట్టుకోండి, కేవలం ఇంటిపై ఉండే బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, ఏదైనా మనకు తెలియని నకారాత్మక శక్తి కావచ్చు, దాన్ని తొలగించడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే ప్రయత్నించండి, ఫలితం అయితే తప్పక వస్తుందన్నమాట.